Bioscope.
Hi, hello, నమస్తే, వనక్కం, ఆదాబ్. This is Indraja Thota. Welcome to Bioscope. Cine ముచ్చట్లు మాట్లాడుకునే ముందు ముందుగా హెడ్లైన్స్. అవి మగాళ్లకు కూడా వస్తే అప్పుడు అర్థమవుతుంది మా బాధ. లోకనాయకుడి బర్త్డే గిఫ్ట్ అదేనా? పెళ్లి కళ్ళ సుందరి తెలుగులోకి ఎంట్రీ. Akhanda 2 త్వరపడాల్సిన టైం వచ్చింది.
Bioscope.
చికిరి అంటూ అచ్చియమ్మకి లైన్ వేసిన పెద్ది. రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సానా డైరెక్షన్ లో వస్తున్న mass oriented movie Peddi update గురించి ఇప్పటికే ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తాజాగా మేకర్స్ ఫస్ట్ సింగిల్ చికిరి చికిరి ప్రోమోను విడుదల చేశారు.
ఈ పాటని మోహిత్ చౌహాన్ పాడగా ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందించారు. ప్రస్తుతానికి ప్రోమోను మాత్రమే విడుదల చేశారు. పూర్తి వెర్షన్ పాటను నవంబర్ 7న విడుదల చేయనున్నారు నిర్మాతలు. ఇప్పటికే జాన్వీ కపూర్ అచ్చియమ్మ పాత్రలో గ్రామీణ లుక్ తో మెరిసిన ఫస్ట్ లుక్ పోస్టర్ విడుదలయ్యి అభిమానులను ఆకట్టుకుంటుంది. ఈ తాజా అప్డేట్స్ తో పెద్ది హైప్ మరింత పెరిగింది. ఇప్పటికే రామ్ చరణ్, ఏఆర్ రెహమాన్, మోహిత్ చౌహాన్ కలిసి ఉన్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి తెలిసిందే. కొన్ని రోజులుగా ఊరిస్తూ వస్తున్న ఈ movie first lyrical song release date ను మేకర్స్ అనౌన్స్ చేశారు. నవంబర్ 5న సాంగ్ అప్డేట్ ను వీడియో ద్వారా పంచుకున్నారు. చికిరి చికిరి అంటూ సాగనున్న ఈ పాట ఖచ్చితంగా మ్యూజిక్ లవర్స్ ను మైమరిపించేలా ఉంటుందని తెలుస్తోంది. పెద్ది Movie ఫస్ట్ సాంగ్ అనౌన్స్మెంట్ ను cinema టీం డిఫరెంట్ గా ప్లాన్ చేసింది. రెహమాన్ మ్యూజిక్ స్టూడియోలో డైరెక్టర్ బుచ్చిబాబు రెహమాన్ల సంభాషణతో ప్రోమో మొదలవుతుంది. రెహమాన్ పాటల గురించి బుచ్చిబాబు చెబుతూ ఈసారి పెద్ది నుంచి ఆట కాదు పాట రిలీజ్ చేయాలని అంటాడు. అప్పుడే పాట సిచ్యువేషన్ ని రెహమాన్ కి వివరిస్తాడు బుచ్చిబాబు. పెద్దిగాడు విలేజ్ లో హీరోయిన్ ను ఫస్ట్ టైం చూసినప్పుడు ఒక రకమైన ఫీలింగ్ కు గురవుతాడని బుచ్చిబాబు చెప్తాడు. అప్పుడు ఫ్రెండ్ తో కాటుక అక్కర్లేని ఆ కళ్ళు, ముక్కు పుడక అక్కర్లేని ఆ ముక్కు, అలంకరణ అక్కర్లేని అరుదైన చికిరీరా ఈ చికిరి అని అంటాడని బుచ్చిబాబు చెప్తాడు. చికిరి అంటే ఏంటి అని రెహమాన్ అడిగితే వాళ్ళ ఊర్లో అందమైన అమ్మాయిలను ముద్దుగా చికిరి అని పిలుస్తారని బుచ్చిబాబు చెప్తాడు. అయితే చికిరితోనే సాంగ్ చేద్దామంటారు రెహమాన్. ఆ తర్వాత చికిరి అంటూ సాంగ్ అనౌన్స్మెంట్ వస్తుంది. ఆ వెంటనే నోటిలో బీడీతో రామ్ చరణ్ చేసే స్టెప్ అదిరిపోయింది.
పెద్ది సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాను 2026 మార్చి 27న రిలీజ్ చేయనున్నారు. చికిరి సాంగ్ తో పెద్ది సినిమాపై అంచనాలు మరింత పెరిగాయని సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది.
అవి మగవాళ్ళకి వస్తే అప్పుడు అర్థమవుతుంది మా బాధ. Tollywood నుంచి బాలీవుడ్ వరకు ప్రత్యేక గుర్తింపు సాధించుకున్న నటి రష్మిక మందన తన అందం, అభినయంతో కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకుంది. ఇప్పుడు ఇండియన్ సినీ ఇండస్ట్రీలో అత్యంత బిజీ హీరోయిన్స్ల లిస్ట్లో తను కూడా చేరింది.
తెలుగుతో పాటు తమిళం, కన్నడ, హిందీ భాషల్లో వరుసగా సినిమాలు చేస్తూ నేషనల్ క్రష్ అనే టైటిల్ పొందింది. ఆమె ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిలో స్టార్డమ్ ని అనుభవిస్తోంది. భాషల మధ్య తేడా లేకుండా సినిమాల ద్వారా తన నటనతో ప్రేక్షకుల మనసులో స్థానం సంపాదిస్తోంది. ఈ కన్నడ బ్యూటీ చలో సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. నాగశౌర్య సరసన నటించిన ఈ చిత్రం భారీ హిట్ కావడంతో రష్మికకు Tollywood లో వరుస అవకాశాలు వచ్చాయి. దాని తర్వాత గీతా గోవిందంలో విజయ్ దేవరకొండతో జంటగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ cinema తర్వాత రష్మికకు తిరిగి వెనక్కి తిరిగే పరిస్థితులే రాలేదు. తాజాగా రష్మిక మగవారిపై చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. The girl friend cinema ప్రమోషనల్లో భాగంగా రష్మిక నటుడు జగపతి బాబు హోస్ట్ చేస్తున్న జయమ్ము నిశ్చయమ్మురా టాక్ షోలో పాల్గొంది. ఆ షోలో ఆమె తన చిన్ననాటి స్కూల్ జ్ఞాపకాలు, సరదా సంఘటనలు పంచుకుంది. ఒక ప్రశ్నకు ఇచ్చిన సమాధానం మాత్రం షోలో హైలైట్ గా మారింది. The girl friend teaser పై జగపతి బాబు అడిగిన ప్రశ్నకు రష్మిక సమాధానమిస్తూ, మగవాళ్లకు కూడా పీరియడ్స్ వస్తే బాగుండని అనిపించింది. అప్పుడు ఆడవాళ్లు అనుభవించే నొప్పి, అసౌకర్యం, మూడ్ స్వింగ్స్ అన్నీ తెలుస్తాయి. అప్పుడే వారికి అమ్మాయిల పరిస్థితి అర్థమవుతుంది అని చెప్పింది. ఆ కమెంట్స్ విన్న ఆడియన్స్ నిలబడి చప్పట్లు కొట్టారు. జగపతి బాబు కూడా రష్మికను ప్రశంసిస్తూ, నువ్వు చెప్పినది నిజం, ఇది ప్రతి మగవాడు ఆలోచించాల్సిన విషయం అని అన్నారు. ఈ సమాధానం సోషల్ మీడియాలో ఫెమినిస్ట్ స్టేట్మెంట్ గా మారింది. ఆమె చెప్పిన మాటలు ఒక సాధారణ చర్చ కంటే ఎక్కువగా మహిళా అనుభవాలపై అవగాహన కలిగించే మెసేజ్ గా మారాయి. అభిమానులు రష్మిక మరోసారి మహిళల కోసం మాట్లాడింది అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు.
లోకనాయకుడి బర్త్డే గిఫ్ట్ అదేనా? Lokanayakudu Kamal Haasan, super star Rajinikanth south ఇండస్ట్రీలోనే కాదు ఇండియాలోనే గుర్తింపు ఉన్న స్టార్ హీరోలు. వీరి సినిమాలు రిలీజ్ అవుతున్నాయంటే ఫ్యాన్స్ కి పండగే. మామూలుగా వీరిలో ఏ ఒక్కరి cinema విడుదలైనా సందడి ఓ రేంజ్ లో ఉంటుంది.
అలాంటిది ఈ హీరోలిద్దరూ కలిసి cinema చేస్తే ఇక ఏ రేంజ్ లో ఉంటుందో ఊహించుకోవచ్చు. అలాంటి ఊహ ఇప్పుడు నిజమవుతోంది. ఈ దిగ్గజ నటులు ఇద్దరు కలిసి ఓ మల్టీ స్టారర్ Movie చేయబోతున్నట్లు గతంలోనే ప్రచారం జరిగింది. కానీ అది ఇప్పుడు సెట్స్ మీదకి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఇద్దరు స్టార్ హీరోలను కలిపే ఆ స్టార్ డైరెక్టర్ ఎవరా అంటూ చాలా చర్చలు జరిగాయి.
చివరికి ఆ ఛాన్స్ ను నెల్సన్ దిలీప్ కుమార్ కొట్టేశాడని కోలీవుడ్ కోడైకొస్తుంది. రజనీకాంత్ రెండు మూవీస్ ని కమల్ హాసన్ నిర్మాణ సంస్థలోనే చేయబోతున్నాడట. మొదటి చిత్రం కాస్త మోడరేట్ బడ్జెట్ లో రూపొందనున్న ఎంటర్టైనర్ అని, దీనికి సుందర్ సి డైరెక్షన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక రెండో చిత్రంగా రజనీకాంత్ కమల్ హాసన్ మల్టీ స్టారర్ తెరకెక్కనుంది. ఇప్పటికే నెల్సన్ రజనీకాంత్ జైలర్ 2 సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈ cinema 2026 సమ్మర్ లో విడుదల కానుంది. ఇక దీని తర్వాత నెల్సన్ పూర్తిగా ఈ మల్టీ స్టారర్ Movie మీదనే ఫోకస్ చేయనున్నట్లు తెలుస్తోంది. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం రజనీ కమల్ మల్టీ స్టారర్ కి సంబంధించిన అనౌన్స్మెంట్ నవంబర్ 7న రానుందని తెలుస్తోంది. కమల్ హాసన్ పుట్టినరోజు సందర్భంగా రజనీ కమల్ సినిమాను అధికారికంగా వెల్లడించి కమల్ కు బర్త్డే విషెస్ చెప్పాలని ప్లాన్ చేస్తున్నారట. దీంతో పాటు రజనీ సుందర్ సి సినిమాను కూడా కమల్ నే నిర్మిస్తుండటంతో ఆ అప్డేట్ కూడా అదే రోజు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ లెక్కన రెండు పెద్ద అప్డేట్స్ నవంబర్ 7న వస్తుండటంతో అటు రజనీ ఫ్యాన్స్ ఇటు కమల్ ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
పిల్లికళ్ళ సుందరి తెలుగులోకి ఎంట్రీ. అదృష్టం ఎప్పుడు ఎవరిని ఎలా వర్తిస్తుందో చెప్పలేం. సినీ ఇండస్ట్రీలోకి వెళ్ళాలని, నటులుగా తమను తాము నిరూపించుకోవాలని, సెలబ్రిటీలు అవ్వాలని కొందరు ఎన్నో ఏళ్లుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినా వాళ్ళకి అవకాశాలు రావు.
కొందరికి మాత్రం సినిమాల్లోకి వెళ్లాలనే ఆలోచన లేకపోయినా సరే అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అందుకు లైవ్ ఎగ్జాంపుల్ మోనాలిసా భోన్స్లే. మధ్యప్రదేశ్లోని ఖర్గోన్ జిల్లాకు చెందిన సాధారణ అమ్మాయి మోనాలిసా. ఈ ఏడాది జరిగిన మహాకుంభమేళలో రుద్రాక్ష మాలలు, పూసలు అమ్ముతూ కనిపించింది. అయితే కుంభమేళాకు వచ్చిన వారిని సహజ సౌందర్యం, ఆమె కళ్ళు, మృదువైన స్వభావం, స్మైల్తో ఆకర్షించింది. ఆమెను చూసిన వారు సెల్ఫీలు తీసుకుని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఒక్కసారిగా సెలబ్రిటీ అయిపోయింది మోనాలిసా. ఆమెతో ఫోటోలు దిగడానికి జనాలు క్యూ కట్టడం, ఆమె వెళ్లిన చోటల్లా ట్రాఫిక్ జామ్ ఏర్పడటంతో పోలీసులు రంగప్రవేశం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఆమె ఫోటోలు, వీడియోలు ప్రసారం చేయడంతో ఒక్కసారిగా టాక్ ఆఫ్ the nation గా మారిపోయింది. బాలీవుడ్ దర్శకుడు సనోజ్ మిశ్రా ఆ వీడియోలను చూసి వెంటనే ఆమెను సంప్రదించి తన సినిమాలో నటించే అవకాశం ఇచ్చారు. సాధారణ కుటుంబం కావడంతో తమ కుమార్తెను సినిమాల్లోకి పంపడానికి ఆ కుటుంబం భయపడింది. అయితే సనోజ్ మిశ్రా వారికి నచ్చ చెప్పి ఆమెకు యాక్టింగ్ తెలియకపోయినా నేర్పిస్తాను అని చెప్పడంతో ఆమె తల్లిదండ్రులు సరే అన్నారు. దీంతో Monalisa the diary of Manipur అనే బాలీవుడ్ చిత్రంలో హీరోయిన్ గా నటించే అవకాశం పొందింది.
మోనాలిసా క్రేజ్ నార్త్ లోనే కాదు, సౌత్ లోనూ గట్టిగా ఉంది. మలయాళంలో నాగమ్మ అనే చిత్రంలో ఛాన్స్ వచ్చినట్లు వార్తలొచ్చాయి. మైథలాజికల్ దేవతా శక్తులు ఆధారంగా సాగే చిత్రంలో ఆమె దేవత పాత్రలో అవకాశం ఉందని సినీ వర్గాలు చెబుతున్నాయి. అయితే మలయాళం కంటే ముందుగా మోనాలిసా Tollywood ఎంట్రీ మాత్రం ఫిక్స్ అయిపోయినట్లేనని తెలుస్తోంది. తాజాగా సినీ జర్నలిస్ట్, డిస్ట్రిబ్యూటర్, నిర్మాత అయిన సురేష్ కొండేటి మోనాలిసాతో దిగిన ఫోటోల్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ కుంభమేళా మోనాలిసా Tollywood లో హీరోయిన్ గా గ్రాండ్ లాంచ్ అని ప్రకటించారు. ఇది చూసిన నెటిజన్లు పాజిటివ్ గా స్పందిస్తున్నారు. అయితే ఆమెను తానే స్వయంగా పరిచయం చేస్తారా లేక వేరే బ్యానర్లో ఛాన్స్ ఇప్పిస్తారా అనే విషయాలు తెలియాలి. సాధారణ పూసలు అమ్ముకునే స్థాయి నుంచి సినీ ఇండస్ట్రీలో హీరోయిన్ గా ఎదిగిన మోనాలిసా ప్రయాణం నిజంగానే సినిమాటిక్ గా అనిపిస్తోంది. అయితే ఈ క్రేజ్ ని ఆమె ఎంతవరకు నిలబెట్టుకుంది అన్నది కాలమే నిర్ణయిస్తోంది.
జబర్దస్త్ నుండి డైరెక్టర్ దాకా ఈటీవీలో ప్రసారమయ్యే కామెడీ షో జబర్దస్త్ నుండి ఎంతో మంది film ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి కమెడియన్స్ గా, హీరోలుగా మారి మూవీస్ లో నటించారు. విశేషం ఏమిటంటే ఒకరు డైరెక్టర్ కూడా అయ్యారు.
బలగం Movie తో డైరెక్టర్ గా మారి పెద్ద హిట్ అందుకున్న జబర్దస్త్ కమీడియన్ వేణు ఏకంగా Movie పేరునే తన ఇంటి పేరుగా మార్చుకున్నారు. ఇండస్ట్రీలో ఎంతో కొంత పేరు తెచ్చుకున్న వారిలో బలగం వేణు, హైపర్ ఆది, రాఘవ ధన్రాజ్ ఉన్నారు. అయితే ఇప్పుడు మరో జబర్దస్త్ కమీడియన్ దర్శకుడయ్యాడు. అతనే అదిరే అభి. రాజ్ తరుణ్ హీరోగా అదిరే అభి ఉరఫ్ అభినయ కృష్ణ తెరకెక్కించిన చిరంజీవ cinema ఈ నెల 7 నుండి ఆహాలో డైరెక్ట్ స్ట్రీమింగ్ కాబోతోంది. ఈ సందర్భంగా జరిగిన ప్రీమియర్ షో ప్రెస్ మీట్ లో జబర్దస్త్ కు చెందిన comedians rocket Raghava, auto Ramprasad, hyper Aadi తదితరులు పాల్గొని అదిరే అభితో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ దర్శకుడు అనిల్ రావిపూడి స్పెషల్ గెస్ట్ గా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ cinema కాన్సెప్ట్ గురించి అభి నాకు చెప్పాడు. చాలా ఆసక్తికరంగా అనిపించింది. అభి నాకు గౌతమ్ ఎస్ఎస్సి Movie టైం నుండి తెలుసు. అప్పటి నుండే మేము మంచి ఫ్రెండ్స్. కందిరీగ సినిమాలో తెలంగాణ యాసలో డైలాగ్స్ రాసేందుకు అభి ఎంతో సాయం చేశాడు. దర్శకుడిగా అతనికి మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను అని అన్నారు. అదిరే అభి మాట్లాడుతూ 23 ఏళ్లుగా ఇండస్ట్రీలో ఉన్నాను. 12 ఏళ్లుగా డైరెక్టర్ అవ్వాలని ప్రయత్నిస్తున్నాను. ఇప్పటికి సాధ్యమైంది. ఈ సినిమాను హీరోకు ఏజ్ మీటర్ అనే కాన్సెప్ట్ తో చేశాం. మీ అందరికీ అది నచ్చుతుందనే నమ్మకం ఉంది అని అన్నారు.
హీరో రాజ్ తరుణ్ మాట్లాడుతూ, ఆహాతో నాకు మంచి అనుబంధం ఉంది. లాక్డౌన్ టైంలో నా Movie ఒరై బుజ్జిగా అందులోనే స్ట్రీమింగ్ అయింది. ఇప్పుడు చిరంజీవా కూడా రాబోతుంది. మాకంటే అభి డైరెక్టర్ గా ఎంతో కష్టపడ్డాడు. దానికి తగ్గ ఫలితం దక్కుతుందనే నమ్మకం మాకుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆహా CEO Ravikanth కూడా పాల్గొన్నారు.
పెద్ది రామ్ చరణ్ చికిరి హుక్ స్టెప్ ను చిరంజీవి ముఠామేస్త్రి స్టెప్పులతో పోలుస్తున్న ఫ్యాన్స్, ప్రోమోతోనే రచ్చ. దర్శకుడు బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న తాజా Movie పెద్ది. ఇందులో mega power star Ram Charan, Janhvi Kapoor జంటగా నటిస్తున్నారు. వచ్చే ఏడాది మార్చి 27న ఈ cinema విడుదల కానుంది.
తాజాగా ఈ సినిమాలోని చికిరి చికిరి అనే పాట ప్రోమోను మేకర్స్ విడుదల చేశారు. ఈ ప్రోమోలో Ram Charan mass hook step అభిమానులను ఆకట్టుకుంది. ఈ స్టెప్ ను చూసిన వెంటనే అభిమానులు ఇది megastar Chiranjeevi blockbuster cinema Muta మేస్త్రిలోని iconic step ను పోలి ఉందని కమెంట్స్ చేశారు. రామ్ చరణ్ లీడ్ రోల్ లో నటిస్తున్న పెద్ది cinema నుంచి ఫస్ట్ సాంగ్ శుక్రవారం రిలీజ్ కానుంది. అయితే అంతకుముందు బుధవారం ఈ సాంగ్ ప్రోమోను రిలీజ్ చేశారు. కేవలం 23 సెకండ్లు ఉన్న ఈ చికిరి చికిరి ప్రోమోలో రామ్ చరణ్ ఒక బీడీ తాగుతూ ఎంతో ఎనర్జెటిక్ గా స్టెప్ వేస్తూ కనిపించాడు. చరణ్ లుక్, డాన్స్ మూమెంట్స్ అభిమానులను మెప్పించాయి. ఈ పాటను సంగీత దిగ్గజం ఏఆర్ రెహమాన్ స్వరపరిచాడు. మోహిత్ చౌహాన్ ఈ పాట పాడగా బాలాజీ సాహిత్యం అందించాడు. దీనికి జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేశాడు. ఈ ప్రోమో విడుదలైన వెంటనే రామ్ చరణ్ ఫ్యాన్స్ వెంటనే దీన్ని సోషల్ మీడియాలో వైరల్ చేశారు. వాళ్ళు ఈ క్లిప్ ను ఎక్స్, ఇన్స్టాగ్రామ్లలో పెద్ద ఎత్తున షేర్ చేస్తున్నారు. ఒక అభిమాని స్పందిస్తూ, పెద్ది సినిమాలో చికిరి బీట్ కి ఆ డాన్స్ ఏంటన్నా, కొండంచున బీడి తాగి ఆ స్టెప్ ఏంట్రా చరణ్ అన్నా అంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరో అభిమాని ఒక్క స్టెప్ తో చంపేశాడు గాని కామెంట్ చేశారు. ఇంకొక అభిమాని స్పందిస్తూ డాన్స్ ఫ్లోర్లను ఏలడానికి స్టెప్ సిద్ధమవుతుంది అని రాశారు. చిరుకి ముఠా మేస్త్రి స్టెప్ ఎలానో చరణ్ కి ఈ స్టెప్ అలా అవుతుంది అని ఇంకో ఫ్యాన్ మెగాస్టార్ స్టెప్ తో పోల్చారు. ఈ ట్రాక్ తో ఇప్పటికే బ్లాక్ బస్టర్ వైబ్స్ మొదలయ్యాయి. ఆ స్టెప్ అంటారా అగ్గి రాజేసింది అని మరొక అభిమాని వ్యాఖ్యానించారు. కొందరు ఫ్యాన్స్ రామ్ చరణ్ ను గ్రేస్ గాడ్ అని కూడా కీర్తించారు. ఉప్పెన వంటి హిట్ టాప్ tollywood కి పరిచయమైన బుచ్చిబాబు సానా ఈ పెద్ది చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. రామ్ చరణ్, జాన్వీ కపూర్ ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. వీరితో పాటు శివకుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ కీలక పాత్రలో నటిస్తున్నారు. film ఫస్ట్ గ్లిమ్స్ చూస్తే ఈ కథ పల్లెటూరి క్రికెట్ నేపథ్యంతో ముడిపడి ఉన్నట్లు తెలుస్తోంది. చికిరి చికిరి పూర్తి లిరికల్ వీడియో నవంబర్ 7న విడుదల కానుంది. ఈ cinema ప్రపంచ వ్యాప్తంగా మార్చి 27, 2026న థియేటర్లోకి రానుంది.
ఊర మాస్ లుక్ లో ఎయిర్పోర్ట్ లో మీసం మెలేస్తూ Tollywood young and talented heroes లో అభిమానులు మ్యాన్ ఆఫ్ మాసెస్ గా పిలుచుకునే జూనియర్ ఎన్టీఆర్ ఒకరు. మాస్ యాక్షన్, ఊర మాస్ డైలాగ్స్ తో తనకంటూ ఓ అభిమాన సామ్రాజ్యంనే ఏర్పాటు చేసుకున్నారు ఎన్టీఆర్.
ట్రిపుల్ ఆర్, దేవరా సినిమాలతో అటు అభిమానుల్ని ఇటు ప్రేక్షకుల్ని అలరించిన ఎన్టీఆర్ ప్రస్తుతం డ్రాగన్ సినిమాతో బిజీగా ఉన్నారు. కేజీఎఫ్, సాహో లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్ తీసిన ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో వస్తున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ సరసన రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తోంది. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. ఇక ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ Movie వచ్చే ఏడాది రిలీజ్ కు రెడీ అవుతోంది. అయితే డ్రాగన్ cinema మొదలైనప్పుడు ఉన్న ఎన్టీఆర్ లుక్ ఇప్పుడు లేదు. సడన్ గా ఎన్టీఆర్ బరువు తగ్గి కనిపించడం అభిమానులను షాక్ కు గురి చేసింది. అసలు ఎన్టీఆర్ కు ఏమైంది, ఎందుకిలా సన్నగా అయిపోయాడు అంటూ ఫ్యాన్స్ కంగారు పడిపోయారు. కానీ డ్రాగన్ కోసమే ఎన్టీఆర్ బరువు తగ్గాడని తెలిసింది. ఇక బరువు తగ్గి ముఖంలో కళలే లేకుండా కనిపించిన ఎన్టీఆర్ ప్రస్తుతం కోలుకున్నట్లు కనిపిస్తున్నాడు. తాజాగా ఎయిర్పోర్ట్ లో ఎన్టీఆర్ దర్శనమైంది. గుబురు గడ్డంతో నార్మల్ చెక్ షర్ట్, దానిపై బ్లాక్ కోట్, బ్లాక్ గాగుల్స్ తో కనిపించాడు. ఇక కెమెరాను చూస్తూ మీసం మెలేస్తూ నడుస్తుంటే పులిలా కనిపిస్తున్నాడు అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఖుషీ ఖుషీగా కామెంట్స్ చేస్తున్నారు. అంతకు ముందు కన్నా ఈసారి ఎన్టీఆర్ లుక్ అదిరిపోయింది అంటూ సోషల్ మీడియాలో ఫోటోలు తెగ షేర్ చేస్తున్నారు. డ్రాగన్ లుక్ కూడా ఇలాగే ఉండబోతుందని సమాచారం. ఈ రేంజ్ లో తమ అభిమాన హీరో కనిపిస్తే ఫ్యాన్స్ ఊరుకుంటారా? అయ్యా అయ్యా ఓరమాస్ లుక్ అయ్యా అంటూ ట్రెండ్ చేసేస్తున్నారు. మరి డ్రాగన్ సినిమాతో ఎన్టీఆర్ ఎలాంటి రికార్డులు బద్దలు కొడతారో చూడాలి.
అతన్ని నమ్మినందుకు 14 లక్షలు పోయాయి. ఓ సీనియర్ హీరో షాకింగ్ కామెంట్స్. 20s లో తన మార్క్ కామెడీ టైమింగ్ తో తెలుగు సినీ ప్రేక్షకుల్ని అలరించిన హీరో వేణు తొట్టెంపూడి. హీరోగా ఎన్నో సూపర్ హిట్ సినిమాలో నటించిన వేణు 1999లో వచ్చిన స్వయంవరం అనే సినిమాతో హీరోగా పరిచయమయ్యాడు. ఈ సినిమాతోనే లయా హీరోయిన్ గా పరిచయమైంది.
స్వయంవరం cinema మంచి విజయాన్ని అందుకోవడంతో వేణుకు ఆఫర్స్ పెరిగాయి. వరుసగా సినిమాలు చేశారు. మనసు పడ్డాను కానీ, చిరునవ్వుతో, వీడెక్కడి మొగుడండి, హనుమాన్ జంక్షన్, కళ్యాణ రాముడు, పెళ్ళాం ఊరెళ్తే, ఖుషీ ఖుషీగా, చెప్పవే చిరుగాలి, ఇలా చాలా సినిమాలతో Venu back to back hits ఇచ్చారు. సోలో హీరోగా రాణించిన వేణు సెకండ్ హీరోగాను సినిమాలు చేసి మెప్పించారు. ఇక ఇప్పుడు వేణు విలన్ గా మారి సినిమాలు చేస్తున్నారు. మొన్న మధ్య మాస్ రాజా రవితేజ హీరోగా నటించిన రామారావు ఆన్ డ్యూటీ సినిమాలో నెగిటివ్ రోల్లో కనిపించారు. ఈ మధ్య కాలంలో వేణు సినిమాలు తగ్గించారు. వేణు సినిమాలకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉండేది. ముఖ్యంగా వేణు కామెడీ టైమింగ్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకునేది.
ఇదిలా ఉంటే ఓ హీరో వల్ల తాను 14 లక్షలు నష్టపోయానని అన్నారు వేణు. ఈ హీరో ఎవరో కాదు, ఒకప్పుడు హీరోగా మూవీస్ చేసి ఇప్పుడు విలన్ గా ఆకట్టుకుంటున్న జగపతి బాబు. గతంలో వేణు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, జగపతి బాబు నేను చాలా సరదాగా ఉండేవాళ్ళం. ఆయనతో నేను హనుమాన్ జంక్షన్, ఖుషీ ఖుషీగా సినిమాలు చేశాను. ఆయనకు నాకు మంచి రిలేషన్ ఉంది. నాకు ఎవరితో ఎలాంటి గొడవలు లేవు. నాకు cinema తప్ప ఏమీ తెలియదు. కానీ ఓ సంఘటన మా ఇద్దరి మధ్య అనుకోకుండా జరిగింది. ఓ వ్యక్తికి నేను జగపతి బాబు నమ్మి 14 లక్షలు ఇచ్చాను. ఆ డబ్బు అతను తిరిగి ఇవ్వలేదు. ఓ వ్యక్తి అవసరం ఉంది అని నన్ను 14 లక్షలు కావాలి అని అడిగాడు. దానికి జగపతి బాబు హామీ ఇచ్చారు. ఆయన హామీ ఇచ్చారని నేను అతనికి 14 లక్షలు ఇచ్చాను. కానీ ఆ వ్యక్తి ఆ డబ్బు తిరిగి ఇవ్వలేదు. ఆ టైంలో నాకు అది చాలా పెద్ద అమౌంట్. జగపతి బాబు కూడా తర్వాత ఆ డబ్బు వచ్చిందా లేదా అని అడగలేదు. కనీసం ఫోన్ కూడా చేయలేదు. ఇది జరిగి చాలా కాలమైంది. ఆ తర్వాత నేను ఆయనతో ఇంతవరకు మాట్లాడలేదు, కలవలేదు అని అన్నారు వేణు. దాని గురించి మాట్లాడటం కూడా తనకు ఇష్టం లేదు అని అన్నారు వేణు. ప్రస్తుతం జగపతి బాబు జయము నిశ్చయము అనే టాక్ షో చేస్తున్న టైంలో గతంలో వేణు చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం గమనార్హం.
Akhanda 2 త్వరపడాల్సిన టైం వచ్చింది. అసలే బాలయ్య బోయపాటి కాంబినేషన్ కు మంచి క్రేజ్, డిమాండ్ ఉన్నాయి. పైగా అఖండ సినిమాకు సీక్వెల్ కావడంతో Akhanda 2 పై భారీ అంచనాలున్నాయి.
వరుస సక్సెస్లతో ఫుల్ జోష్ లో ఉన్న నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం Akhanda 2 చేస్తున్న సంగతి తెలిసిందే. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ cinema సూపర్ హిట్ Movie అఖండకు సీక్వెల్ గా రూపొందుతోంది. అసలే బాలయ్య బోయపాటి కాంబినేషన్ కు మంచి క్రేజ్, డిమాండ్ ఉన్నాయి. పైగా అఖండ సినిమాకు సీక్వెల్ కావడంతో Akhanda 2 పై భారీ అంచనాలున్నాయి. బోయపాటి శ్రీను కూడా ఆ అంచనాలకు ఏమాత్రం తీసిపోకుండా Akhanda 2ను తెరకెక్కిస్తున్నారు. వాస్తవానికైతే Akhanda 2 ఈ పాటికే రిలీజ్ అవ్వాల్సిందే. కానీ షూటింగ్ లో జాప్యం కారణంగా ఈ cinema వాయిదా పడి డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు రానుంది. అంటే రిలీజ్ కు మరో నెల రోజులే టైం ఉంది. Akhanda 2 లాంటి భారీ బడ్జెట్ సినిమాకు ఇది చాలా టైం. ఇప్పటికే ప్రమోషన్స్ ను కూడా మొదలుపెట్టి ఉండాల్సిందే. కానీ ఇప్పటి వరకు Akhanda 2 నుంచి ఎలాంటి ప్రమోషనల్ కంటెంట్ బయటకు రాలేదు. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్నప్పటికీ cinema నుంచి కనీసం ఒక్క పాట కూడా రిలీజ్ చేయకపోవడం, ఇంకా ప్రమోషన్స్ ను మొదలు పెట్టకపోవడం ఫ్యాన్స్ కు ఆందోళన కలిగిస్తుంది. ఇలాంటి సినిమాలకు ఎప్పుడో ప్రమోషన్ స్టార్ట్ చేసి సినిమాలపై బజ్ పెంచాల్సింది. కానీ మేకర్స్ మాత్రం ఇంకా ప్రమోషన్స్ ను స్టార్ట్ చేయకపోవడంతో అభిమానులు టెన్షన్ పడుతున్నారు. పాన్ ఇండియా స్థాయిలో ఆడియన్స్ ను ఎంగేజ్ చేసే ఎలిమెంట్స్ పుష్కలంగా ఉన్న ఈ Movie రిలీజ్ కు చాలా తక్కువ టైమే ఉండడంతో మేకర్స్ ఇంకెప్పుడు ప్రమోషన్స్ ను స్టార్ట్ చేస్తారా అని అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పటికైనా మేకర్స్ త్వరపడి ప్రమోషన్స్ ను మొదలు పెడతారేమో చూడాలి. ప్రగ్యా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్లుగా నటిస్తున్న ఈ cinema కు తమన్ సంగీతం అందిస్తుండగా 14 రీల్స్ ప్లస్ బ్యానర్ ఈ cinema ను భారీ స్థాయిలో నిర్మిస్తోంది.
ఇవన్నీ ఈ రోజు Bioscope లో సినీ ముచ్చట్లు. మరొక ఎపిసోడ్ లో మీ ముందుంటాను. Until then, bye bye. This is Indraja Thota signing off.
Bioscope.